Pragathi Bhavan లోనే కెసిఆర్ కి శత్రువులు. Pragathi Bhavan వర్గాలపై CM KCR కు అనుమానాలు మరింత బలపడుతున్నాయి. అధికార నివాసం నుంచి పక్కాగా లీకులు ఇస్తున్నట్లు స్పష్టమవుతుంది. రహస్యంగా దాచాలి అనుకున్న విషయాలు అన్నీ బహిర్గతమవుతున్నట్లు సీఎం అనుమానిస్తున్నారు. ప్రస్తుతం ఇరిగేషన్కు సంబంధించిన అంతర్గత విషయాలు అన్నీ కేంద్రం చేతిలో ఉన్నాయి. అసలు దాచిపెట్టిన రహస్యాలు ఎలా లీక్ అయ్యాయి అనేది అంతు చిక్కని ప్రశ్నగా మారింది. రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు నీటిపారుదల ప్రాజెక్టులపై అటు కేంద్రంతో పాటు జలశక్తి, KERMB, GRMB వివరాలు అడుగుతూనే ఉంది. డిపిఆర్లు సమర్పించాలి అని రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాస్తూనే ఉంది. కేంద్రం కూడా దీనిపై చాలాసార్లు సీఎంకు అధికారికంగా లేఖలు పంపింది. అఫెక్స్ కౌన్సిల్ భేటీలో కూడా డిపిఆర్లు ఇవ్వాలి అని పేర్కొంది. కానీ రాష్ట్రం నుంచి మాత్రం డిపిఆర్లు సమర్పించడం లేదు. అవసరమైతే అవన్నీ పాత ప్రాజెక్టులు అంటూ కొట్టి పారేస్తుందే కానీ డిపిఆర్లను మాత్రం సమర్పించలేదు. ఒక దశలో డిపిఆర్లు ఇవ్వము అంటూ కేంద్రానికి తెగేసి చెప్పింది. ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టును ప్రాణహిత, చేవెళ్ల ప్రాజెక్ట్ రీడిజైన్గా చెప్పుకుంది. ఇవన్నీ ఉమ్మడి రాష్ట్రంలోనే మొదలయ్యాయి అంటూ మెలికపెట్టింది. ఇలా ప్రతి ప్రాజెక్ట్ డిపిఆర్లను దాచిపెడుతూనే ఉంది. కొద్ది రోజుల కిందటి వరకు డిపిఆర్లు బయటకు వెళ్లలేదని రాష్ట్ర ప్రభుత్వం ధీమాతోనే ఉంది. డిపిఆర్లు ఇస్తే చాలా అంశాలు బహిర్గతమవుతాయి. ప్రాజెక్టుల అంచనాల నుంచి బిల్లుల చెల్లింపు వరకు ప్రతి ఒక్కటి వివరించాల్సిందే. అందుకే ప్రభుత్వాలు ప్రాజెక్టుల డిపిఆర్లను దాచిపెడుతూ ఉంటాయి. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ప్రాథమిక డిపిఆర్ బయటకు ఇస్తేనే చాలా సమస్యలు వచ్చాయి. అది ఖచ్చితమైన డిపిఆర్ కాదంటూ ఆరోపణలు వచ్చాయి. అది అసలు డిపిఆర్ కాదని ప్రభుత్వం నుంచే చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయి. రాష్ట్ర బడ్జెట్తో పాటు నిధులు అన్నీ సాగునీటి ప్రాజెక్టులకే వెచ్చిస్తున్నారు. దీంతో డిపిఆర్లను రాష్ట్ర ప్రభుత్వం బయటకు ఇవ్వడం లేదు. వాస్తవంగా కేంద్రం పదే పదే లేఖలు రాసింది, డిపిఆర్లు ఇవ్వాలి అంటూ పట్టుబట్టింది. కాళేశ్వరం మూడో టీఎంసీపై వివరాలు లేవంటూనే సమగ్ర నివేదికలు ఇవ్వాలి అని పేర్కొంది. అయితే మూడో టీఎంసీ నిర్మాణ పనులు దాదాపు 60% పూర్తి అయినట్లు తెలుస్తుంది అంటూ కేంద్రం గుచ్చిగుచ్చి ప్రశ్నిస్తూ లేఖ పంపింది. కానీ ప్రభుత్వం నుంచి సమాధానం ఇవ్వలేదు. దీంతో కాళేశ్వరం డిపిఆర్లు కేంద్రం దగ్గర ఉన్నట్లుగా అనుమానాలు ఉన్నాయి. కానీ కేంద్రం నుంచి రాసిన తాజా లేఖతో కాళేశ్వరం dpr మొత్తం కేంద్రం చేతుల్లో ఉన్నట్లు స్పష్టమవుతుంది. కాళేశ్వరంతో పాటుగా రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులకు సంబంధించిన డిపిఆర్లను కేంద్రం చేతుల్లో పెట్టుకుంది అని తెలుస్తుంది.
గతంలో బీజేపీ రాష్ట్ర చీఫ్ బండి సంజయ్ కూడా ఈ వివరాలు అన్నీ కేంద్రానికి సమర్పించినట్లు గుసగుసలు వినిపించాయి. ప్రస్తుతం ప్రాజెక్టుల డిపిఆర్లు కేంద్రం దగ్గర ఉన్నాయి అని అటు బీజేపీ ఇటు టీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం రహస్యంగా దాచిపెట్టిన డిపిఆర్లు కేంద్రం చేతికి చిక్కాయి. దీనిలో చాలా లోపాలు, అక్రమాలకు పాల్పడినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రైస్ ఎస్కలేషన్తో పాటు ఇసుక దందా, నిర్మాణాల్లో వైఫల్యాల వంటి అంశాలు అన్నీ కేంద్రం గుర్తించినట్లు చెప్తున్నారు. ఇవన్నీ డిపిఆర్లు కేంద్రం చేతికి చిక్కడంతోనే సమస్యలు తలెత్తుతున్నాయి అని భావిస్తున్నారు. తాజాగా కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ సీఎం కేసీఆర్కు రాసిన లేఖలో చాలా అంశాలు వెల్లడించారు. దీని ప్రకారం కూడా డిపిఆర్లు కేంద్రం దగ్గర ఉన్నట్లు స్పష్టమవుతుంది. చాలా విషయాలను పాయింట్ టు పాయింట్ అడిగిన తీరు చూస్తే అదే వెల్లడవుతుంది. Pragathi Bhavan వర్గాలపై సీఎం కేసీఆర్కు అనుమానాలు మొదలయ్యాయి. తన దగ్గరే ఉంటూ నమ్మక ద్రోహానికి పాల్పడింది ఎవరు అనే అంశంపై నిగ్గు తేల్చే పనిలో పడ్డారు. వాస్తవంగా చాలా ప్రాధాన్యత సంతరించుకున్న ప్రాజెక్టుల డిపిఆర్లు కేంద్రానికి ఎలా చిక్కాయి అనేది అంతు చిక్కని అంశమే. ప్రగతి భవన్కు ఎవరైనా వెళ్లడమే అత్యంత కష్టం. అలాంటిది ప్రగతి భవన్లో దాచిపెట్టుకున్న డిపిఆర్లు ఇప్పుడు కేంద్రానికి వెళ్ళాయి. అంతేకాకుండా చాలా సెక్యూరిటీ అంశాలను దాటుకొని ఈ డిపిఆర్లు బయటకు వెళ్ళాయి. అది కూడా కేంద్రంతో కొంత వివాదం మొదలైన నేపథ్యంలోనే డిపిఆర్లను చేతుల్లో పెట్టుకున్నారు. కేంద్రం ప్రాజెక్టుల డిపిఆర్లను చేతుల్లో పెట్టుకుంది అని సీఎం కేసీఆర్కు కూడా బలమైన అనుమానాలు ఉన్నాయి. దీనిపై కేంద్రం ఏ విధంగా చర్యలు తీసుకునేందుకు పూనుకుంటుంది అని కూడా అనుమానిస్తున్నారు. అయితే చాలా బలమైన వ్యవస్థను దాటుకొని డిపిఆర్లు ఎలా వెళ్ళాయో ఇంకా తేలడం లేదు. అయితే చాలా మేరకు కొంతమంది ఉన్నత అధికారులను అనుమానించాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ప్రగతి భవన్లో CM KCR టీం ఉంటుంది. సీనియర్ ఐఏఎస్లు ముందు నుంచి తనకు అండగా నిలిచిన అధికారులకు ప్రగతి భవన్లో స్థానం కల్పించారు. కొంతమంది సెంట్రల్ సర్వీసుల్లో ఉన్న వారిని డిప్యూటేషన్ పైనో అక్కడ రాజీనామా చేయించో ప్రత్యేకమైన పద్ధతుల్లో వారిని కొనసాగిస్తున్నారు. అయితే ఇంత నమ్మకంగా ఉన్న డిపిఆర్ల విషయంలో నమ్మక ద్రోహం చేసి కేంద్రానికి సహకరించింది ఎవరు అనే అంశం ఇంకా తేలడం లేదు. ఇది సీఎం కేసీఆర్కి కూడా తలనొప్పి వ్యవహారమే. అయితే కేంద్ర సర్వీసుల్లో పనిచేసిన అధికారులపైనే కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. దీంతో ఒకరిద్దరు సీనియర్ అధికారులపై అనుమానాలు ఉండడంతో కొద్ది రోజులుగా వారిని కీలక అంశాల్లో దూరంగా పెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. కేంద్ర సర్వీసుల్లో పనిచేసిన ఓ అధికారిపై రాష్ట్ర అధికారులు కూడా ఫిర్యాదులు చేశారు. కొన్ని సందర్భాల్లో ప్రగతి భవన్లో సీఎం తరహాలో పెత్తనం సాగిస్తున్నారు అంటూ విమర్శలు చేశారు. అయితే కేంద్రంతో ఇంకా సత్సంబంధాలు ఉండడంతో ప్రాజెక్టుల డిపిఆర్లు అన్నీ ఆయన ద్వారానే కేంద్రానికి వెళ్ళినట్లు చెప్పుకుంటున్నారు. ఈ అంశం CM KCR కు కూడా చేరడంతో కొంతకాలంగా సదరు అధికారిపై కస్సుబుస్సులాడుతున్నారు అని సమాచారం. అయితే ఇంకా క్లారిటీ రాకపోవడంతోనే సీఎం వేచి చూస్తున్నట్లు అధికార వర్గాల్లో చర్చ సాగుతుంది. కానీ అత్యంత రహస్యంగా ఉంచి డిజిటల్ కీలతో దాచిపెడుతున్న ఈ డిపిఆర్లు కేంద్రానికి వెళ్లడం CM KCR కు అగ్నిపరీక్షే. ఈ అంశంపై ప్రగతి భవన్లో ఎలాంటి మార్పులు జరుగుతాయో చూడాల్సిందేనంటున్నారు. అందుకే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ అంత బలంగా కేసీఆర్ గుట్టు మొత్తం కేంద్రం చేతిలో ఉంది, కేసీఆర్ జైలుకు వెళ్లడం ఖాయం అని పదే పదే చెప్పడం కూడా కేసీఆర్లో అసహనం కలిగిస్తుంది. మొత్తం మీద కేసీఆర్ జుట్టు ఇప్పుడు కేంద్రం చేతిలో ఉంది అనేది నిజం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.